ఇప్పుడు మన జాతి యుద్ధాన్ని కూడా క్రీడగా భావించిందండి. ఇప్పుడు భయంకరంగా క్రీడను కూడా యుద్ధంగా భావిస్తున్నారు.
మమ్మీ పడిపోకు. ఏ వచ్చింది.
Very cozy zen corner of our home. Hello అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ అయితే నా సండే వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. ఆదివారం అన్న మాటే కానీ అస్సలు ఆదివారం అన్న ఫీలింగే రాలేదు. చాలా పనులు చేశాను. అలాగే ఇంటిని మళ్ళీ కొంచెం రీఅరేంజ్ చేసి ఆర్గనైజ్ చేసుకున్నాను. ఎందుకు ఆదివారం అన్న ఫీల్ రాలేదు, ఏం పనులు చేశాను, ఇంటిని ఎలా రీఅరేంజ్ చేసుకున్నాను అన్నది మీరు ఈ వీడియోలో అయితే చూసేయచ్చండి. చూసారా సీనిక్ బ్యూటీ ఎంత అందంగానో ఎంత ఆహ్లాదంగానో ఉంది కదా. వాకింగ్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి కనిపిస్తే వెంటనే క్యాప్చర్ చేసేస్తాను చూసి సంతోషపడటానికి.
ఇప్పుడు మన జాతి యుద్ధాన్ని కూడా క్రీడగా భావించిందండి. ఇప్పుడు భయంకరంగా క్రీడను కూడా యుద్ధంగా భావిస్తున్నారు. క్రీడను యుద్ధంగా భావిస్తున్నారు. ఏం
ఇంకా పొద్దు పొద్దున్నే ఇదిగోండి ఈ ప్రవచనాలతో మా డే అయితే స్టార్ట్ అయిపోద్ది. ఇంక ఇంటి ముందు అంతా క్లీన్ చేసుకుని ముగ్గది పెట్టేసుకున్నాను. ఇంకొక పక్క ప్రవచనాలు వింటూ ఇదిగోండి స్ట్రాంగ్గా కాఫీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను తాగటం కోసం. చూసారా సింగిల్ కప్ ఉంది, మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. మా వారికి ఆదివారం అయినా కూడా ఆఫీస్ ఉంది, సో ఆయన అయితే వెళ్ళారు. ఇంకేదో అర్జెంట్ వర్క్ అని చెప్పి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఆదివారం కూడా ఇంట్లో ఈ జెంట్స్ లేకపోతే ఏదో వెల్తిగా ఉంటుంది కదా. ఆదివారం అంటే ఇంకా ఫ్యామిలీ టైం అన్నట్టు ఫిక్స్ అయిపోయి ఉంటాము. బట్ ఆ రోజు హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతే చాలా డల్గా అనిపిస్తుంది. సో ఇలా అనమాట. ఇక్కడ స్టార్ట్ అయింది ఆదివారం అన్న ఫీల్ అస్సలు రాలేదు. ఇంకా దీంతో ఇంకా నేనైతే ఒక స్ట్రాంగ్ కాఫీ కలిపేసుకుని చక్కగా నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ మా మొక్కల మధ్యలో అయితే నా కాఫీని సిప్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా నేను ఒక్కదాన్ని ఉన్నా కూడా నాకు అసలు ఒంటరితనం అన్న ఫీలింగ్ రాదండి. మొక్కల మధ్యలో ఉంటే మాత్రం చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఏదో సమూహంలో ఉన్న ఫీలింగే ఉంటుందన్నమాట చుట్టూ ఇన్ని మొక్కలు ఉండేసరికి. ఒక్కొక్కసారేమో ఎంతమందితో ఉన్నా కూడా తెలియని ఒంటరితనం లాగా అనిపిస్తుంది కదా. సో అలా ఎంతమందిలో ఉన్నామని కాదు, ఎంత ప్రశాంతత సంతోషం మనకు దక్కుతున్నాయి అనేది చూసుకోవాలి. ప్రశాంతతని ఇవ్వటంలో ప్రకృతి కన్నా ఏది ముందుండదు కదండి. ఇలా పొద్దు పొద్దున్నే ఈ నేచర్తో టైం స్పెండ్ చేస్తే మాత్రం ఎంత రిఫ్రెషింగ్గా అనిపిస్తుందో, డే మొత్తానికి కావాల్సిన ఎనర్జీ అయితే వచ్చేస్తుంది అనిపిస్తుంది నాకైతే. సో కాసేపు అలా చక్కగా ప్రశాంతంగా కాఫీని ఎంజాయ్ చేస్తూ మా మొక్కలతో కబుర్లు చెప్పుకుని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానులేండి. ఇంకా వర్క్స్ ఉంటాయి కదా పొద్దు పొద్దున్నే, బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ ఇవన్నీ. ఇంక ఇక్కడ ఏంటంటే పెరుగు తోడు పెడుతున్నాను మధ్యాహ్నం కోసం.
ఇంకా సండే స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అంటే మా ఇంట్లో మ్యాక్సిమం పూరీనే ఉంటుందిలేండి. సో ఇవాళ కూడా పూరీనే చేసేస్తున్నాను. కూర ఉడుకుతుంది ఇంకా పొయ్యి మీద అయితే. ఇంకా 8కి అట్లా చక్కగా పాలు తోడు పెట్టేసుకుంటాను. 1 కల్లా తోడుకుంటుంది తినే టైంకి. ఫ్రెష్గా ఉంటుందన్నమాట, పులుపు లేకుండా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా ఎప్పటికప్పుడు ఇలా తోడు పెట్టేసుకుంటాను నేనైతే. ఇంక ఇవాళ కూరలో ఏంటంటే పచ్చి బఠానీ వేసాను. ఇంకా మా వారు లేరు కదా, ఆయనకి పచ్చి బఠానీ వేస్తే నచ్చదు. సో అందుకని చెప్పి ఇంకా గ్రీన్ పీస్ వేసాను. ఇంక ఇదిగోండి పిండి కూడా కలిపేసి పెట్టుకున్నాను. పూరీ పిండి ఎప్పుడైనా ఎక్కువ నానకూడదు, కలుపుకున్న వెంటనే వేసుకుంటే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. జస్ట్ కలిపాక ఒక 5 మినిట్స్ ఉంచుకుని వేసుకుంటే, నేనైతే బొంబాయి రవ్వ వేస్తాను కదా, సో అది కొద్దిగా అబ్జర్వ్ చేసుకుని వాటర్ చక్కగా పూరీలు అయితే ఇలా పొంగుతాయి. పిండి కలిపాక ఒక 5 మినిట్స్ పాటు ఉంచుతాను. ఇంకా మా పిల్లలైతే ఇదిగోండి బుక్ ఆర్డర్ చేశారని చెప్పాను కదా, సో అది 1 by 1 చదువుకుంటూ ఉన్నారు. కాసేపు ఈమె కాసేపు ఆమె అన్నట్టు టైం దొరికినప్పుడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదిగోండి yummy yummy puri with puri curry, green peas వేసి చేశాను. బాగుంది టేస్ట్ అయితే. ఇంకా తర్వాత ఇంట్లో క్లీనింగ్స్ అవన్నీ చేసుకుని ఫ్రెష్ అయిపోయాను. ఇంకా వాషింగ్ మిషన్ అది కూడా వేసేసి బట్టలు ఆరేయటం కోసం కిందకు వచ్చాను. ఇంక ఇదైతే కింద నేను కొన్ని మొక్కలు పెట్టానని ఇంతకుముందు షేర్ చేశాను కదా, ఇంకా చాలా పాడైపోయినాయిలండి. ములగ మొక్క మాత్రం ఉంది, ములగ చెట్టు. అది ఇంకా సైడ్ కొమ్మలన్నీ విరిగిపోయాయి, ఇంకా పైన ఒక్కటి అలా ఉంది, ఇంకా సైడ్ చిగురులు రావట్లేదు. సరే అది కట్ చేస్తే అన్న సైడ్ నుంచి వేరే బ్రాంచెస్ లాగా వస్తాయి అని చెప్పి పై పార్ట్ అయితే కట్ చేశాను. ఎంత ఫ్రెష్గా ఉందోనండి ములగాకు. ఇంకా అది సరే కూర చేద్దాంలే అని చెప్పి ఇంకా పై పార్ట్ కట్ చేశాను. ఇంక ఇదిగోండి ఎప్పటి నుంచో నేను ఒక 1 వీక్ నుంచి అనుకుంటూ ఉన్నాను ఈ పని చేయాలని. ఉయ్యాల బయటే ఉంటుంది కదా మాది, అంటే ఇంటికి పెయింటింగ్స్ వేయనంత వరకు ఇంట్లో ఉండేది. ఇంకా తర్వాత కంజెస్టెడ్ అయిపోతుంది కదా అని చెప్పి ఇలా బయట కారిడార్లో పెట్టాము. 5 ఇయర్స్ అయిపోతుందిలేండి. ఇంకెందుకో నాకు మళ్ళీ అది ఇంట్లో పెట్టుకోవాలనిపించింది. ఇంకా మా వారికి చెప్పాను, నీకు అనిపించాక ఇంకా ఆగుతావా, చేసేయి నీ ఇష్టం అన్నారు. సరే ఇంకా సండే ఆయన కూడా ఇంట్లో లేరు, కొంచెం లేజీగా కొద్దిగా డిమ్ డిమ్గా అనిపిస్తుంది. సరే ఇలా కొంచెం ఇష్టమైన పనులు కొద్దిగా అలా రీఆర్గనైజేషన్స్ అవి పెట్టుకుంటే కొంచెం యాక్టివ్నెస్ వస్తుంది కదా. సో ఇంక ఈ పని అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దాని నిండా ఫుల్ డస్ట్ ఉందిలేండి, ముందు అది వాష్ చేసుకుని పెట్టుకోవాలి. ఇంకా నేనైతే లోపలికి తీసుకొస్తుంటే మా పిల్లలు ఇద్దరు షాక్ అనమాట. వాళ్ళకి చెప్పలేదులేండి, ఏంటి నువ్వు ఇప్పుడు అది ఇంట్లో పెడతావా, అసలు ఇంట్లో ప్లేస్ ఎక్కడుంది, ఇంకా మనం తిరగొద్దా అటు ఇటు అని చెప్పి ఓ ఇద్దరు ఇదైపోతున్నారు. బట్ మా చిన్న పాపకి ఇష్టం, ఇంకా పెట్టాకైతే ఫుల్ ఖుషి అనమాట తను నాలాగా. మా పెద్ద పాప మాత్రం కొంచెం వద్దు వద్దు అంటూనే ఉంది, ఎందుకంటే అక్కడ ప్లేస్ కంజెస్టెడ్ అయిపోతుందని.
పర్లేదు ఇంకా మనమే కదా, మళ్ళీ వద్దనుకుంటే తీసి బయట పెట్టేయచ్చు కదా అని చెప్పి కన్విన్స్ చేస్తున్నాను తన్ని. ఇంకా అక్కడైతే ఆ షెల్స్ది పెట్టాను. ఇది తీసేసాక అది మేము చెన్నై వెళ్ళినప్పుడు అక్కడ నుంచి తీసుకొచ్చాను గుర్తుగా. సో ఇంకా అది తీసేసి మళ్ళీ యాస్టీజ్గా ఉయ్యాలు పెట్టేయడం కోసం ఇంకా ఉంటుంది కదా చైన్ ఉయ్యాలది, సో అది కూడా దాచి ఉంచాను జాగ్రత్తగా.
అది ఎక్కడ కొన్నాం మనం?
సో ఇంక ఇవన్నీ వాష్ చేసుకుని ఉయ్యాలనైతే అక్కడ మళ్ళీ అరేంజ్ చేసేస్తాను.
షెల్ బ్రేస్లెట్ కూడా అక్కడే కదా. మేము అక్కడ ఫిష్ ఫ్రై కూడా అక్కడే కదా. మేము బీచ్ వరకు వెళ్ళి మరి.
ఇంకా అదైతే కొంచెం టైట్ అయిపోయింది, ఇంకా చాలా ఇయర్స్ అయిపోయింది కదా. ఈ ఐరన్ అన్నది కొంచెం అలా ఎక్స్పాండ్ అవుతూ కంప్రెస్ అవుతూ ఉంటుంది కదా, సో అది దానిలో ఇన్సెట్ అవ్వట్లేదు. ఇంకా అందుకని చెప్పి ఒక చిన్న హ్యామర్ లాంటిది ఉంటే దాంతో కొట్టి ఇన్సెట్ చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండాలి, కొంచెం అటు ఇటు ఉన్న అది ఊడి కింద పడిద్ది. సో కొద్దిగా అదే భయం, అందుకని జాగ్రత్తగా చూసి అయితే పెట్టాను. అసలు ఎంత ఇష్టపడి కొన్నామోనండి ఉయ్యాలైతే. ఇంట్లో ఉన్నప్పుడు బాగా ఎంజాయ్ చేసాంలేండి. ఇంకా తర్వాత అది అక్కడ ర్యాక్కి దగ్గరగా ఉంది కదా, ఉయ్యాలు ఊగుతుంటే ఆ గోడంతా సైడు డ్యామేజ్ అయిపోతుంది అనమాట. ఇంకా పెయింటింగ్స్ అవి వేసాక, వాల్ పేపర్ వేసాక ఇంకా అవి పాడైపోతాయని మా వారైతే వద్దు వద్దు ఇంట్లో వద్దు అవన్నీ డ్యామేజ్ అయిపోతాయి అన్నారు. సో ఇంకా అందుకని చెప్పి ఎక్కడ పెట్టలేక ఇక బయట మొక్కల్లో పెట్టాను. సో అలా కూడా ఎంజాయ్ చేయొచ్చు కదా అని చెప్పి. బట్ అలా కూడా నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి. దానిలో కూర్చుని చక్కగా రిలాక్స్ అయ్యేదాన్ని. ఇంకా సరే కొంచెం కొన్నాళ్ళు అయింది కదా మళ్ళీ ఇంట్లో పెట్టుకుని ఇంకా ఆ ఫీల్ని ఎంజాయ్ చేయాలని చెప్పి సో ఇంకా మళ్ళీ ఇంట్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అక్కడ ఉయ్యాల్లో కూర్చుని అలా ఊగుతూ ఉంటుంటే మాకైతే బయట నుంచి వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో విండోలో నుంచి. సో మళ్ళీ నాకు ఆ డేస్ కావాలనిపించింది. సో అందుకని చెప్పి మళ్ళీ ఇలా ఇదిగోండి ఉయ్యాలను అయితే సెట్ చేశాను. ఫైనల్గా పెట్టాను. కొంచెం భయం భయంగానే ఎక్కాను, అంటే చాన్నాళ్ళు అయిపోయింది కదా, ఆ యాంకర్ బోల్ట్ అది కూడా గ్రిప్ ఉందో లేదో అని కొంచెం టెన్షన్తో పెట్టాను. కానీ బట్ పర్ఫెక్ట్.
ఏదైనా వాల్పేపర్ ఊడిపోతుంది అక్కడ.
ఎంత సంతోషంగా అనిపిస్తుందో కదా మనకి నచ్చిన పని చేసేయటం, అనుకున్న వెంటనే దాన్ని చక్కగా చేసి చూపించడం. ఫైనల్గా ఉయ్యాలైతే ఫిక్స్ చేశాను కదండి. ఇంకా అక్కడ మాకు జెన్ కార్నర్ లాగా బుద్ధాది ఒక చిన్న సెటప్ లాగా పెట్టాను, కొంచెం అలా చూడగానే మంచి లుక్ ఉంటుందని. సో ఇంకా అదైతే అక్కడ ప్లేస్ సరిపోదు కదా, ఇంకా అది బయట పెట్టేద్దామని డిసైడ్ అయ్యాను. ఇంక ఇక్కడ కొంచెం ఆ పాజిటివిటీ అన్నది లుక్ మ్యాచ్ అవుతుంది, కృష్ణావి అవన్నీ ఉన్నాయి కదా, సో ఇక్కడ జెన్ కార్నర్ క్రియేట్ చేద్దామని చెప్పి మళ్ళీ అవన్నీ ఇక్కడ రీఅరేంజ్ చేసుకుంటున్నాను.
ఇంకా వుడెన్ స్టూల్ ఉంది కదా, అది కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. నియర్లీ 4-5 ఇయర్స్ అయిపోతుందిలేండి తీసుకుని. అసలు ఇప్పటికి కూడా ఎంత స్ట్రాంగ్గా ఉందో, చాలా మంచి ప్రైస్కి వచ్చింది అప్పుడు. ఫోల్డబుల్ అనమాట అది. చాలా బాగా అనిపించింది. ఇంక ఇప్పటి వరకు కూడా చెక్కు చెదరకుండా ఉంది. ఇంకా అప్పుడు అలా జన్ కార్నర్ కోసమే తీసుకున్నాను, అక్కడ లివింగ్ రూమ్లో అది పెట్టడం కోసం. సో ఇన్నేళ్ల నుంచి అక్కడ ఉంది. ఇంక ఇప్పుడైతే బయట పెట్టానమాట. చూసారా, పక్కన టబ్ చైర్ వేశాను. అంటే కొంచెం ఆ బయట కూర్చుని ఆ ఫీల్ని ఎంజాయ్ చేయాలి. సో అందుకని చెప్పి టబ్ చైర్ అయినా కూడా మనకి మంచి కంఫర్ట్ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఉయ్యాల తీసేసిన అక్కడ ఆ ప్లేస్లో ఏదో ఒకటి ఉండాలి, అక్కడ ఒక సిట్అవుట్ లాగా అని చెప్పి టబ్ చైర్ అయితే వేశాను. ఇంకా అక్కడ కూర్చుని చక్కగా కాఫీ తాగినా, బ్రేక్ఫాస్ట్ చేసినా, ఏమీ లేకుండా ఫోన్ చూసుకుంటా కూర్చున్నా, బుక్ చదివినా ఎంత బాగుంటుందో. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు ఆ ప్లేస్ని అయితే. ఇంకా కొన్ని అటు ఇటు రీఅరేంజ్ చేసుకుంటూ చూస్తూ ఉన్నాను, ఏది ఎలా ఉంటే బాగుంటుందా అని చెప్పి. సో ఫైనల్గా ఇలా అయితే సెట్ చేశాను. ఇంకా బయట పని అయితే అంతవరకు అయింది. మళ్ళీ లోపల ఇవన్నీ ఉన్నాయి కదా, అంటే కర్టెన్ అది అడ్డం వస్తుంది కదా ఉయ్యాలకి. సో అవన్నీ ఒక సైడ్కి పెట్టి మళ్ళీ ఆ బొమ్మ అవన్నీ కూడా రీఅరేంజ్ చేసుకుంటున్నాను. మనకి నచ్చిన పని అనుకోండి చకచకా చేసేస్తాం కదా బ్రేక్ లేకుండా. సో అట్లా బయట అది సెట్ చేశాను. ఇంక ఇంట్లో ఉయ్యాల అది అంతా కూడా సెట్ చేసి ఇంకా బయటకు వెళ్ళాను. ఇంకా కావాల్సిన థింగ్స్ ఉంటాయి కదా, సండే అంటే మరి స్పెషల్ ఉండాలి కదా. సో దానికోసం వెళ్ళి ఇంకా కార్న్ అవి కూడా తీసుకొచ్చాను. ఇంకా పిల్లలు ప్రాన్స్ కావాలన్నారు, సో అందుకని చెప్పి అవే తీసుకొచ్చాను. ఇంకా మా వారికి తీసుకొచ్చి ఇచ్చే టైం కూడా లేదు, ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా మార్నింగ్ కలిపిన ఫిల్టర్ కాఫీ కొంచెం ఉంది, సో అది కూడా కొద్దిగా అలా తాగేసి మళ్ళీ పనులు స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి ఇంకా అదైతే తాగేస్తున్నాను. చూసారా, బాగుంది కదా చక్కగా అలా అక్కడ ఉయ్యాల హ్యాంగ్ అవుతుంటే. బట్ కొంచెం కంజెస్టెడ్ ఉంటుంది, బట్ ఓకే, నచ్చిన దానికోసం కొన్ని కొన్ని అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం కదా అట్లా. ఇంకా బయట అయితే ఇదిగోండి ఇలా కొంచెం లైటింగ్ అది కూడా పెట్టాను, బాగుంటుంది లుక్ వైజ్ అని చెప్పి. ఎంత బాగుందో ఇంకా వీడియోలో అయితే ఓకే ఓకేగా కనపడుతుందేమో కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం అస్సలు ఒక మంచి ఫీల్ ఉంది. దాన్ని చూడగానే చాలా ఆహ్లాదంగా అనిపించింది నాకైతే. ఇంకా మా అమ్మాయి కూడా ఎంత బాగుందో అమ్మ, బయట అలా కూర్చుంటే ఎంత రిలాక్స్డ్గా అనిపిస్తుందో, చూడటానికి ఎంత బాగుందో అంది. సో ఫుల్ హ్యాపీ అనమాట. లోపల ఉయ్యాల పెట్టి దానికి హ్యాపీ, బయట ఇలా చక్కగా మళ్ళీ రీఅరేంజ్ చేసుకుని దీనికి కూడా ఫుల్ హ్యాపీ. ఇంక ఈ షెల్ఫ్స్ ఉంది కదా ఈ హ్యాంగింగ్, ఇదైతే జస్ట్ ఇలా మనీ ప్లాంట్కి హ్యాంగ్ అయ్యేలా పెట్టాను. అక్కడ టబ్ చైర్ వేశాను కదా, కొంచెం అలా హ్యాంగ్ అవుతూ ఆ క్రీపర్స్ అవి ఉంటే బాగుంటుంది కదా ఆ ఫీలు. సో అందుకని చెప్పి ఆ షెల్ఫ్స్ అలా పెట్టి దానికి అలా మనీ ప్లాంట్ అలా హ్యాంగ్ అయ్యేలాగా దానికైతే పెట్టాను.
ఇంకా బయట వర్షం పడుతుంటే అక్కడ కూర్చుని చక్కగా వేడివేడి కాఫీ సిప్ చేస్తుంటే ఎంత బాగుందోనండి అసలు ఆ ఫీల్ మాత్రం. ఇంకా ప్లేస్ ఎంతదైనా మనకి నచ్చినట్టుగా అలా రీఅరేంజ్ చేసుకుని ఆర్గనైజ్ చేసుకున్నాం అనుకోండి, ఎంత హాయిగా అనిపిస్తుందో కదా. మా ఇల్లు చాలా చిన్నది, కానీ ఎక్కడ నేను కాంప్రమైజ్ అవ్వకుండా నాకు నచ్చినట్టుగా కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుంటాను. అలా చేసుకున్నప్పుడు ఎంత సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందో, మన లైఫ్ మనకి చాలా అందంగా సంతోషంగా అనిపిస్తుంది. సో నేనైతే వాటిని అసలు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వనండి. నాకు నచ్చిన చిన్న చిన్న పనులైనా సరే వాటిని అలా చక్కగా చేసుకుంటాను.
ఎదురుగా డైనింగ్ టేబుల్ పెడితే ఇంకా బాగుంటుంది.
ఇంకా డే టైం అయితే ఇలా ఉంటుంది. నైట్ టైం అయితే ఇందాక చూపించాను కదా, సో అలా చక్కగా ఇంటికి ఒక <laughs> దీపావళి కాంతులు తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే ఈ ప్లేస్ అంతా. ఇంక ఇదిగోండి లంచ్ కూడా చేస్తూ ఉన్నాను, లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఏం లేదులేండి, సింపుల్గా రొయ్యల ఫ్రై ఒక్కటే, ఇంకా రసం అది కూడా పెట్టట్లేదు. మా పిల్లలు దీన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇంకా అందుకని చెప్పి వాళ్ళకి కావాల్సినట్టుగా తినేస్తారు కదా అని చెప్పి జస్ట్ రొయ్యల ఫ్రై చేస్తున్నాను, అన్నం వండేసి అంతే. ఇంకా మా వారు కూడా లేరు కదా, ఉంటే ఇంకొకటి ఏదన్నా అలా చేసేదాన్ని, కానీ సరే అని చెప్పి ఇంకా అలా సింపుల్గా రొయ్యల ఫ్రై చేసేసాను. ఇంకా మునగాకు తీసుకొచ్చాను కదా, ఇంకా అదే ఒలుచుకుంటే బాక్స్లో పెట్టేసుకుంటున్నాను, నెక్స్ట్ డే పప్పులో వేయొచ్చని. అసలు ఎంత బాగుందోనండి టేస్ట్. ఏదైనా మనం ఇంట్లో పండించుకున్నవి అసలు ఆ టేస్ట్ కానీ ఆ ఫీలు ఆ సాటిస్ఫాక్షనే వేరు. ఇది వరకు నేను ఆకుకూరలు కూడా పండించేదాన్ని. అయితే కింద పావురాలు అసలు వాటిని మొలక రాగానే కొరికేస్తాను, ఉంచట్లేదు. ఇంకా అసలు విసుగొచ్చేసి వేయట్లేదు, మళ్ళీ వేయాలనిపిస్తుంది. తోటకూర, మెంతికూర ఇవి చూడాలి. బట్ అసలు ఇలా మనం ఇంట్లో పండించుకున్నవి తింటే మాత్రం అసలు ఆ ఫీల్ దేనికి సాటి రాదనిపిస్తుంది. కొంచెమే వచ్చినా కానీ ఎంత బాగుందో కూర అయితే. ఇంకా వంట అయితే అయిపోయిందండి. ఇంక ఇదిగోండి మా చిన్న పాప బుక్స్ కవర్ చేయమని ఎప్పటి నుంచో అడుగుతుంది, కానీ నేను అర్జెన్సీ లేదు కదా అని అలా పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా వీళ్ళకేంటంటే వెంటనే ఇదైతే స్టార్ట్ అయిపోదు నెక్స్ట్ అకాడమిక్. సిఆర్పి అని చెప్పి లాస్ట్ ఇయర్వి కొంచెం అలా రివిజన్ చేస్తారు. సో అందుకని చెప్పి వెంటనే ఈ బుక్స్ కవర్ చేయాల్సిన అవసరం అయితే రాలేదు. ఇంక ఇప్పుడైతే అవన్నీ తీసుకురమ్మన్నారు. ఇంక అందుకని చెప్పి సండే కూర్చున్నాను ఇంకా అవన్నీ కవర్ చేద్దామని. ఒట్టిగా బుక్స్ కవర్ చేయాలంటే చాలా బోరింగ్ అనిపిస్తుంది కదా, అందుకని మూవీ ఏదన్నా చూద్దామని చెప్పి ఇంకా మా అమ్మాయిని సెర్చ్ చేయమంటే ఇంకా నెట్ఫ్లిక్స్లో భజే వాయువేగం అనుకుంటా, ఇంకా అది అంది. సరే చూద్దాం కదా అని పెట్టమన్నాను, కానీ ఏదో కొంచెం అలా బోర్గా అనిపించింది. సరే ఇంకా కాసేపు ఆ బుక్స్ కవర్ చేసే వరకు చూసి ఇంకా తర్వాత అయితే ఆఫ్ చేశానులేండి మూవీ, నాకు అంత నచ్చలేదు.
ఇంకా స్కూలు, బుక్సు ఈ టాపిక్ వచ్చింది కాబట్టి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. మన ఫ్యామిలీ మెంబర్ ఎప్పుడో అడిగారండి. ఇంకా నేనైతే మర్చిపోతూ ఉన్నాను. ఇప్పుడైతే గుర్తొచ్చిందనమాట. మీ ఉద్దేశంలో స్టేట్ సిలబస్ బెస్టా? సెంట్రల్ సిలబస్ బెస్టా అండి చెప్పండి అని చెప్పి అడిగారనమాట. ఇదైతే మా పర్సనల్ ఒపీనియన్ అండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టాలు, ఒక్కొక్క ప్రయారిటీస్ ఉంటాయి. సో, దాన్ని బట్టి వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేస్తూ ఉంటారు. మేము ఎలా ఆలోచించాం, ఏ ఇదిలో మా పిల్లల్ని జాయిన్ చేసాం అన్నదైతే చెప్తాను. ఫస్టు మా పెద్ద పాపని స్కూల్లో జాయిన్ చేయడానికి మాకింటికి చాలా దగ్గర అనమాట. ఇప్పుడు మా పిల్లలు చదివే స్కూలు జస్ట్ నియర్ బై ఉండేది. అంటే అప్పుడు మేము రెంట్‌కున్నప్పుడు రోడ్డుకి జస్ట్ పక్కనే అనమాట. స్కూల్ కూడా చాలా పక్కన. సో, మేము ఫస్ట్ అప్పుడు అలా ఆలోచించాం. తను చిన్నది కదా! మనకి వెంటనే కన్వీనియంట్‌గా ఉండాలి తను తీసుకురావడానికి, తీసుకెళ్ళటానికి అని చెప్పి పక్కనే కదా అని చెప్పి అప్పుడైతే జాయిన్ చేసాం. మాకు అప్పుడైతే అసలు అంత నాలెడ్జ్ కూడా లేదండి. ఏ సిలబస్‌లో వేయాలి, పిల్లలు ఎందులో వేస్తే ఎలా ఉంటుందని చెప్పి అలా ఏం లేదు. మా నైబర్‌హుడ్ పిల్లలు అక్కడ చదివేవాళ్ళు కాబట్టి సో, మేము కూడా అదే ఇదిలో అయితే అక్కడ జాయిన్ చేసాము. ఇంకా అలా చదువుతూ ఉంది. మా పెద్ద పాప ఫిఫ్త్ క్లాస్‌కి వచ్చేసరికి మాకు కొంచెం వీటి మీద అవగాహన వచ్చింది. అసలు ఏంటి స్టేట్ సిలబస్‌కి, సెంట్రల్ సిలబస్‌కి డిఫరెన్స్ ఏంటి? అందులో చదివిన పిల్లలకి ఉండే అడ్వాంటేజెస్ ఏంటి? వీళ్ళకి ఏంటి అని చెప్పి ఆలోచించుకుని కొంత అయితే మేము కొంచెం ఏమంటారు అందరిని అడిగి తెలుసుకున్నాము. మాకు అనిపించిన ప్రకారం అయితే చెప్తున్నానండి. ఇది చెప్తున్నాను కదా! ఒక్కొక్కళ్ళ ఇష్టాలు, ఒక్కొక్కళ్ళ ప్రయారిటీస్, ఒక్కొక్కళ్ళ థింకింగ్ ఒక్కోలా ఉంటుంది. మాకు అప్పుడు అనిపించింది ఏంటంటే కంపేర్ టు స్టేట్ సిలబస్ కన్నా సెంట్రల్ సిలబస్‌లో కల్చరల్ యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి. కొంచెం ఫన్ పార్ట్ కానీ, వేరే గేమ్స్ అవి కానీ ఎక్కువ ఉంటాయి కంపేర్ టు స్టేట్ సిలబస్ కన్నా. స్టేట్ సిలబస్ ఏంటంటే కొంచెం స్టడీ ఎక్కువ ప్రయారిటీ ఇస్తారని అనిపించింది మాకైతే. మా పిల్లల స్కూల్లో అయితే ఉన్నాయి కొన్ని వేరే యాక్టివిటీస్, అంటే కరాటే, డాన్స్ సంథింగ్ అట్లా కొన్ని ఉన్నాయి. బట్ వాటికి ఎక్కువ టైం అయితే ఏమి ఇవ్వరు. ఎక్కువ కొంచెం చదువు అన్నట్టుగానే ఉంటుందన్నమాట. సెంట్రల్ సిలబస్కి ఏంటంటే కొంచెం ఆ ఫన్ పార్ట్, పిల్లలకి యాక్టివిటీస్ అవి ఎక్కువ ఉంటాయి అనిపించింది. అలాగే మెయిన్గా కమ్యూనికేషన్ స్కిల్స్ అనమాట. సెంట్రల్ సిలబస్లో చదివిన వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి బాగా ఇంప్రూవ్ అవుతాయని చెప్పి అందరూ అంటూ ఉంటారు. మేము కూడా అబ్జర్వ్ చేసాము. అయితే నాకు అనిపించింది అంటే ఇప్పుడున్న పిల్లలైతే ఎవరిని కదపండి ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ చాలా బాగుంటుంది. అలాగే హిందీ మీద కూడా కాస్త కోస్త నాలెడ్జ్, దాన్ని మాట్లాడగలిగే అంత ఇదైతే ఉంటుంది. నా చైల్డ్హుడ్లో అయితే అసలు ఈ ఏజ్లో పిల్లలకి ఇంత ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ అయితే ఉండేది కాదు. ఇప్పుడు పిల్లల్ని మీరు ఏ స్కూల్లో చదివే పిల్లల్ని కదపండి, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే బాగానే ఉన్నాయి అనిపిస్తుంది. సో మేమైతే అవి అంచనా వేసుకున్నాం అనమాట. అందులోకి వెళ్తే పిల్లలకు కొంచెం ఇలా ఉంటుంది, మైండ్ కానీ వాళ్ళకి కానీ ఇలా యాక్టివిటీస్ ఉంటాయి, కొంచెం స్పీకింగ్ స్కిల్స్ అన్నవి ఇంప్రూవ్ అవుతాయి. సో అవన్నీ ఆలోచించుకున్నాం. కానీ అవన్నీ మనం ఇంట్లో ఉండి కూడా పిల్లల్ని కొంచెం నేర్పించుకోవచ్చు. బాగానే వాళ్ళే ఇంప్రూవ్ అవుతారు పెద్ద అయ్యే కొద్దీ. మా పిల్లలు ఏంటంటే కొంచెం బాగానే పర్లేదు, చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ అన్నది ఉంది వాళ్ళకి. నాకు తెలియని వర్డ్స్ అవన్నీ కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సో మాకైతే ఆ విషయంలో ఇంకా ఓకే, దానికోసం దాన్ని జాయిన్ చేయాల్సిన అవసరం లేదు అనిపించింది.
ఇంకా స్టడీస్ విషయానికి వస్తే నాకైతే అంటే చాలా వరకు చాలామందికే తెలుసులేండి, కంపేర్ టు సిబిఎస్ఈ కన్నా స్టేట్ సిలబస్కి కొంచెం ఏమంటారు డెప్త్ అయితే ఎక్కువ ఉంటుంది మ్యాథ్స్ అవి. సో అది మనకి ఫర్దర్గా యూజ్ అవుతుంది కదా ఇంటర్మీడియట్కి వెళ్ళినప్పుడు. ఇప్పుడు 10th వరకు సెంట్రల్ సిలబస్లో చదివిన వాళ్ళు ఇంటర్మీడియట్కి వచ్చాక ఎంతమంది అదే కంటిన్యూ చేస్తున్నారండి? మళ్ళీ స్టేట్ సిలబస్కి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటున్నారు. సో ఇంకా మేమైతే అవన్నీ ఆలోచించుకున్నాం. ఇప్పుడు స్టేట్కి చదివి మళ్ళీ నెక్స్ట్ స్టేట్కే వెళ్తారు కదా, మళ్ళీ దానికోసం మార్చి పిల్లల్ని ఇటు అటు ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి మేమైతే స్టేట్ సిలబసే బెస్ట్ అనుకుని ఉంచుకున్నాం. వాళ్ళకి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉండి పర్సనల్గా ఏమన్నా నేర్చుకోవాలి ఆ స్కిల్స్ అనుకున్నప్పుడు మనం బయటకు తీసుకెళ్ళి జాయిన్ చేద్దాం, సో ఇబ్బంది ఏం లేదనుకుని చెప్పి మేమైతే కొంచెం మా కన్వీనియంట్ దగ్గరగా ఉంది, పిల్లలకి ఈజీగా ఉంటుంది అని చెప్పి స్టేట్ సిలబస్లోనే చదివించాము. సబ్జెక్ట్ కూడా వస్తుంది అని చెప్పి కంపేర్ టు సెంట్రల్ సిలబస్ కన్నా మ్యాథ్స్ కానీ ఇవి కానీ స్టేట్ సిలబస్లో ఉండే పిల్లలకైతే కొంచెం ఎక్కువ అవగాహన ఉంటుంది, త్వరగా చేయగలరు అని నా ఫీలింగు. కొంతమంది కూడా అలాగే చెప్పారు. సో అందుకని చెప్పి మేమైతే స్టేట్ సిలబస్లోనే చదివించాము, అందులోనే ఉంచేసాము. ఇంకా మా చిన్న పాపను కూడా ఇంకా మార్చాలనుకోలేదు. స్కూల్ మార్చాలి అనుకున్నా మేము మళ్ళీ స్టేట్కే వేద్దాం అనుకున్నాం, సెంట్రల్ సిలబస్కి అయితే వద్దనుకున్నాం. బట్ ఇంకా అది కూడా డ్రాప్ అయిపోయి ఫస్ట్ నుంచి ఏ స్కూల్లో చదువుతున్నారో అందులోనే ఉంచేసాం. మా ఉద్దేశంలో అయితే మాకు స్టేట్ సిలబస్సే బెస్ట్ అనిపించిందండి. ఫర్దర్గా కూడా వాళ్ళకి ఇంటర్మీడియట్లో కూడా ఇప్పుడు చదివి ఉంటే కొంచెం హెల్ప్ అవుతుంది అని చెప్పి అలా ఇంకా మా పిల్లలైతే ఇదిగోండి అలా స్టేట్ సిలబస్లోనే చదువుతున్నారు. ఇప్పుడు ఇంటర్మీడియట్ కూడా స్టేట్ సిలబస్సే అనమాట. చెప్పాలనుకున్నది అయితే చెప్పానండి, బట్ మీకు క్లారిటీగా అర్థమైందా లేదా, ఒక్కొక్కళ్ళ పర్సెప్షన్ ఒక్కోలా ఉంటుంది కాబట్టి మాకైతే స్టేట్ సిలబస్ నచ్చింది కాబట్టి ఇంకా అందులోనే కంటిన్యూ చేసేస్తున్నాం అనమాట. సో ఇదండి అలా అనమాట. మధ్యాహ్నం కవర్స్ అవి వేసాను. ఇంక ఇదైతే నైట్ సున్నుండలు మళ్ళీ చేస్తున్నాను. మా వాళ్ళకైతే అంతగా నచ్చేసి బాగా తినేశారు. సో మళ్ళీ చేశాను అనమాట సండే రోజు నైటు. ఇలా అండి మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇలా సాగిందనమాట ఆ డే సండే. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. బాయ్.
యమ్మీ యమ్మీ సున్నుండలు.